Hello guys, welcome to our channel. Summer వచ్చిందంటే ఏసీని కూలింగ్ రావట్లేదని ఖచ్చితంగా సర్వీసింగ్ చేయించుకుంటారు. ఈ చిన్న టిప్ వల్ల ఇంట్లోనే సర్వీసింగ్ చేయించుకునే అవసరం లేకుండా మనమే క్లీన్ చేసుకొని ఏసీని యూస్ చేసుకోవచ్చు. ఇది Daikin A C one point five tons four stars inverter A C. డోర్ని open చేయడానికి ఇలా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఏ ఏసీకైనా కూడా ఇలా చిన్నగా గ్యాప్ ఉంటుంది. దీన్ని ఇలా పైకి అనడం వల్ల ఇదైతే ఓపెన్ అయిపోతుంది. ఏసీ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా రెండు నెట్ ప్యాడ్స్ అయితే ఉంటాయి. వీటిని ఫిల్టర్స్ అంటారు. ఈ ఫిల్టర్ని ఒకసారి ఇలా పైకి ప్రెస్ చేసి బయటికి ఇలా లాగగానే ఈజీగా వచ్చేస్తాయి. ఈ ఫిల్టర్ని బయటికి తీసేటప్పుడు డోర్ ఓపెన్ చేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. ఈ ప్యాడ్స్ తీసిన తర్వాత లోపలైతే ఎలా ఉంటుంది, రైట్కి లెఫ్ట్కి వాటిని అయితే మనం అసలు టచ్ చేయకూడదు, ఎందుకంటే వాటి గురించి ఏసీ రిపేర్ చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఈ ఫిల్టర్స్కి డస్ట్ పట్టుంటుంది. ఈ డస్ట్ వల్ల ఏసీ కూలింగ్ అనేది అస్సలు రాదు. ఈ డస్ట్ని క్లీన్ చేసుకోవడం వల్ల ఏసీ అయితే కూలింగ్ బాగా వస్తుంది. ఇది ఎలా క్లీన్ చేసుకోవాలంటే షాంపూ వాటర్లో కానీ లేక నార్మల్ వాటర్తో కానీ కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. డస్ట్ చూసారా ఎలా ఉందో? ఈ డస్ట్ని అయితే రిమూవ్ చేయడం వల్ల ఏసీ కూలింగ్ అయితే వస్తుంది. నేను ఈ ఫిల్టర్స్ని క్లీన్ చేసి ఫోర్ మంత్స్ అయింది. ఫోర్ మంత్స్కి నాకు ఇంత డస్ట్ అయితే వచ్చేసింది. ఇవి ఇలా క్లీన్ చేయాలని నాకే తెలియదు, నా ఫ్రెండ్ చెప్పింది. అప్పటి నుంచి అయితే ఎవ్రీ టూ are three మంత్స్కి నేను క్లీన్ చేస్తూ ఉంటాను ఈ ఫిల్టర్స్ అయితే. ఫిల్టర్స్కి చిన్న చిన్న హోల్స్ ఉండడం వల్లే దీనికి డస్ట్ పడితే కనుక కూలింగ్ ఎయిర్ అస్సలు బయటికి రాదు. ఇలా ఫిల్టర్స్ని అయితే క్లీన్ చేసేసుకొని డ్రై చేసుకొని ఎలా మనం రిమూవ్ చేసామో అలానే మళ్ళీ ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ ఫిల్టర్స్ని కంపల్సరీగా డ్రై చేసిన తర్వాతనే ఏసీలోకి పెట్టుకోవాలి.